పంచాయతీ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే రద్దు చేయాలి. మల్టీపర్పస్ విధానాన్ని మల్టీపర్పస్ విధానాన్ని అమలు చేయాలి. కనీస వేతనాలను అమలు చేయాలి. కనీస వేతనాలను అమలు చేయాలి. కనీస వేతనాలను రద్దు చేయాలి. మల్టీపర్పస్ విధానాన్ని విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న వేతనాలను నశించాలి. గ్రామ పంచాయతీ కార్మిక కార్మికుల పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. ఐఎఫ్టియు జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి తెలంగాణ ప్రగతిశీల.
తెలంగాణ ప్రగతిశీల గ్రామ పంచాయతీ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేస్తున్నాం. ప్రధానంగా గ్రామ పంచాయతీ కార్మికులకు జీవో నెంబర్ అరవై ప్రకారం వేతనాలు ఇవ్వాలని, అట్లాగే మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలని తదితర డిమాండ్. ఇవాళ పెండింగ్ వేతనాలు కూడా వెంటనే చెల్లించాలా. ఇప్పటివరకు చాలా గ్రామాలలో గత ఆరు నెలలుగా ఎనిమిది నెలలుగా వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. పంచాయతీరాజ్లో ఉద్యోగులందరికీ ఇవాళ నెల నిండగానే ఐదో తారీఖున వస్తున్నాయి. మరి అదే పంచాయతీరాజ్లో ఉన్న గ్రామ పంచాయతీ ఉద్యోగులకు ఇవాళ నెల తరబడి జీతాలు ఆపడం సర్కారు సరైన పద్ధతి కాదు. ఇలా చిన్న చూపు చూడద్దు. వెంటనే పెండింగ్లో ఉన్న జీతాలన్నీ ఇవాళ కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలా. అట్లాగే కార్మికులందరికీ నేటికి కూడా గత ఎన్నిసార్లు పోరాటాలు చేసినా ప్రభుత్వం పీఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ అమలు చేయలేదు. వెంటనే కార్మికులందరికీ పీఎఫ్ ఈఎస్ఐ అమలు చేయాలా. ప్రమాద బీమా వాళ్ళు ప్రవేశపెట్టాలా. చాలామంది కొన్ని గ్రామాలలో వయసు మీరిందనితో పల్లెకేలు తీసేస్తుండ్రు. వయసు మీరిందని పల్లెకేలు తీసేస్తే వాళ్ళ కుటుంబ సభ్యులను ఒకరిని పెట్టి ఐదు లక్షల ఎగ్రెస్ ఇయ్యాలా. పెద్ద డిమాండ్ల కోసం ఇవాళ ధర్నా చేస్తున్నాం. సర్కారు స్పందించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని సర్కారు.